నమస్కారం అండి. I'm Doctor Venkata Ramakrishna, consultant and head of spine surgery, Arete Hospitals. ఇప్పుడు మనం డిస్కస్ చేసబోయే టాపిక్ sciatica. మనకి sciatica అంటే ఏంటి? So sciatica is nothing but the pressure on sciatic nerve. ఆ ప్రెషర్ వల్ల మనకు వచ్చే పెయిన్, నడుము నుండి కాలు భాగం వరకు రేడియేట్ అయ్యే పెయిన్ని sciatica అంటాం. సో మనం sciatica ఎలా వస్తుందని తెలుసుకునే ముందు మనం స్పైన్ గురించి కొంచెం బేసిక్గా అవగాహన పొందడానికి అనాటమీ అనేది చూద్దామండి. సో ఇది మన నడుం భాగంలో ఇలా ఉంటాయి. సో ఇవన్నీ చిన్న చిన్న bones which completely forms the whole spine. So మన నడుం భాగంలో ఎముకల మధ్యలో ఈ వైట్ జిలాటినస్ సబ్స్టెన్స్ అనేది డిస్క్ అంటాం. సో ఈ కాంప్లెక్స్ స్ట్రక్చర్ అంతా మన స్పైనల్ కార్డ్ని ప్రొటెక్ట్ చేయడానికి ఉంటుంది. సో ఈ ప్రెషర్ డిస్క్ మీద పడ్డప్పుడు ఇలా డిస్క్ పాపప్ అయ్యి బల్జ్ అయ్యి వెనక భాగంలో వచ్చి ఈ ఎల్లో కలర్లో ఉండే నరాన్ని ఒత్తిడి పడ్డప్పుడు ఆ నరం కాలు భాగానికి సప్లై చేస్తూ ఉంటుంది. సో ఆ ఒత్తిడి వల్ల వచ్చే పెయిన్ని sciatica అంటాం. సో the causes ఏంటండి sciatica వచ్చే రీజన్స్? ఒకటేమో Disc Prolapse అండి. Disc Prolapse అంటే ఆ డిస్క్ మీద ప్రెషర్ పడ్డప్పుడు ఆ డిస్క్ లీస్ట్ రెసిస్టెన్స్ నుండి బయటికి వస్తుంటుంది. అది mostly back side of the డిస్కే ఉంటుంది, ఎందుకంటే అక్కడే మనకి రెసిస్టెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో డిస్క్ బల్జ్ బయటికి వచ్చి నరం మీద ఒత్తిడి పడ్డప్పుడు, ఆ నరం ఒత్తిడి పడ్డప్పుడు వచ్చే రేడియేటింగ్ పెయిన్ని sciatica అంటాం. ఇంకొకటి లిస్థసిస్ అంటాం. సో నడుము మీద ఈ చిన్న చిన్న బోన్స్ ఒకదాని మీద ఒకటి జారినప్పుడు ఆ బయటికి వచ్చే నరం ఒత్తిడి పడ్డప్పుడు కూడా వచ్చే pain radiating to the leg ఉంటుంది. దాన్ని కూడా sciatica అని అంటాం. ఇంకొకటి వేరే కారణాలు, ఇంజురీస్ వల్ల కానీ ఇంకా ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ ఏ కారణంతోటన్నా నరం మీద ఒత్తిడి పడ్డప్పుడు వచ్చే పెయిన్ని sciatica అని అంటాం.